హవ్వ ఏం చేస్తున్నారు మీరు, ఏమైపోయారు, ఎక్కడ అని అడిగితే, నీవు మమ్మల్ని పిలిచినప్పుడు మేము దిగంబరులుగా ఉన్నామా. ఎవరు చెప్పారు నీకు దిగంబరులుగా ఉన్నామని? నేను తినకూడదని చెప్పిన పండు తిన్నావా? తెలిసిపోయింది. అవును తిన్నాను. ఎలా తిన్నారు? ఎవరు తిన్నారు? పంచాయతీ పెట్టాడు దేవుడు. హవ్వ వచ్చి, ఇదిగో ఈ సర్పం నన్ను మోసపుచ్చినందున నేను తిన్నా. మోసపుచ్చుతుందని తెలిసినప్పటికీ కూడా నువ్వు తిన్నావు కదా, తప్పే. ఆదాముని అడిగితే ఆదాము ఏమన్నాడు? నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ అయినయ్యా, ఇవి ఇచ్చి నేను తిన్నాను. మరి అది అంటే నీకు బుద్ధి లేక జ్ఞానం లేదయ్యా. ఆ టైంలో దేవునితో మాట్లాడుతున్నాడు కదా, మరి ఆ టైంలో నువ్వు అంతగా ఆమె రిజెక్ట్ ఎందుకు చేయలేకపోయావు? దేవుడు తినొద్దన్నాడు కదా, నువ్వు ఎందుకు నువ్వు తినడం చాలా మహాపాపం చేసి తప్పు చేసావు అని ఆమెను అక్కడ ఖండించేసి దేవుని చెప్పొచ్చుగా, రిపోర్ట్ చేయొచ్చుగా. వినలా. ఎందుకంటే ఈ అబద్ధము, ఈ మోసము ఒకడు బాగుపడటం ఒప్పుకోదు కాబట్టి అతను మాట్లాడనికోకుండా, అతను దేవునికి రిపోర్ట్ చేయనివ్వకోకుండా అతని మనసును కట్టివేసి అతను కూడా ఆకర్షించేసి అంతగా చేయకూడని నేరాన్ని అతనితో కూడా చేసే విధంగా ప్రేరేపించి అతనును తన కళ్ళను తన నోటిని మూసివేసింది. ఇదంతా భయంకరమైన సాతాను పన్నిన పన్నాగం. ఉచ్చులో ఇద్దరు పడ్డారు. ఇలాంటి వారు నీ పక్షాన ఉంటారు, నీ చుట్టూ ఉంటారు. ఒక్కసారి గుర్తుపెట్టుకో ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ధైర్యంగా ఎదుర్కోవాలి, ధైర్యంగా గద్దించగలగాలి. వారు చేస్తున్న మోసమేనా, మాట్లాడుతున్న మోసకరమైన మాటలేనా, ఇచ్చక మాటలేనా, ఇది ఏందని ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకో. నిజమా నిజాలు తెలుసుకో. ఎవరు నీకు మంచి చేస్తున్నారు, ఎవరు నిన్ను పాడు చేస్తున్నారు, ఎవరు నీ జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తున్నారు, నీ ఎదుగుదలను ఓర్చుకునే ఎంతమంది ఉన్నారు. నీ స్నేహితులు ఉండొచ్చు, నీ కుటుంబంలో నీ బంధువులే ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. బయటకు ఒక రకంగా లోపలికి ఒక రకంగా ఉండేవాళ్ళు ఉంటారు. గుర్తుపెట్టుకో, వాక్యంలో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు దేవుడు. అలాంటి వారు కనుక ఉంటే, అటువంటి సందర్భాలు నువ్వు ఎదుర్కొంటూ ఉంటుంటే ఈ రాత్రికాల సమయంలో, అటువంటి సమస్యల నుంచి నువ్వు పూర్తిగా విడిపించబడుదుగాక. ఆమేన్. పరిపూర్ణంగా ఆ మోసములాడేవారు, ఆ అబద్ధములాడేవారి చెంతను నువ్వు విడిపించబడి ఆ బంధకాల నుంచి నువ్వు పూర్తిగా ఆ బంధకాలు తెగిపోయి నువ్వు పూర్తిగా విడుదల పొందుకుందుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా, ఎంతమంది అయితే నా ప్రభా ఇలా భయంకరమైన మోసకరమైన అబద్ధములాడు మాటలతో ఆయన మభ్య పెట్టబడ్డారో, ప్రలోభ పెట్టబడ్డారో, మోసపోయారో నా తండ్రి, అయ్యా స్నేహితుల దగ్గర కావచ్చు, బంధువుల దగ్గర కావచ్చు, ఆత్మీయ ఎవరి దగ్గర అయితే మోసపోయారో, ఆ నమ్మించి మోసం చేసిన ఆ అబద్ధికులు, ఆ మోస